ఫ్రెండ్స్ అందరికీ బ్లౌజ్ కుడుతున్నా, చూపిస్తా ఫ్రెండ్స్ చూడండి. కోవచ్చు, ఉక్కు పెట్టుకోవచ్చు. ముందల పాటు రెండు కాజా పట్టిగడం చేశాను. కుచ్చుల బ్లౌజులు పైన కుచ్చులు వచ్చేటివి ఐదు కుచ్చులు వచ్చేటట్టు పెట్టాను. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది చూడండి. లైస్ వేసాను. ఇక్కడ గుండి వస్తుంది, బుగ్గ లైన్స్, ఇలా వచ్చాయి లైన్స్. ఇది ముందల పార్ట్ ఇలా వచ్చింది. ఇంకొక బ్లౌజ్ కుట్టాను చూడండి. పైపింగ్ చీర క్లాత్ ఇది, పైపింగ్ పెట్టాను, బోట్ నెక్ పెట్టి నాడలు పెట్టాను. అలాగే కుచ్చు లైన్ కుచ్చులు పెట్టాను. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది.